మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలతో ఎమ్మెల్సీలతో భేటీ అయ్యారు. ఈరోజు ఉదయం బడ్జెట్ సమావేశాల నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి హాజరయ్యారు. అసెంబ్లీకి హాజరయ్యి గవర్నర్ ప్రసంగిస్తున్నటువంటి ఒక 15 నిమిషాల పాటు ఆయన అసెంబ్లీలో ఉన్నారు. ఆ తర్వాత వైసీపీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అందరూ కూడా వైసీపీ పార్టీని ప్రతిపక్ష పార్టీగా గుర్తించాలని చెప్పేసి అసెంబ్లీలో నినాదాలు చేస్తూ వచ్చారు. ఆ తర్వాత ఆ అసెంబ్లీ నుంచి జగన్మోహన్ రెడ్డి వాకౌట్ చేసి బయటకు వచ్చారు. ఆ తర్వాత మిగతా ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, వాళ్ళందరూ కూడా వాకౌట్ చేసి బయటకు వచ్చి ప్రధానంగా మాట్లాడుతూ వచ్చినటువంటి అంశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి సంబంధించి అలాగే వైసీపీ పార్టీకి సంబంధించి ఆయన్ని ప్రతిపక్ష నేతగా, ప్రతిపక్ష పార్టీగా వైసీపీని గుర్తించాలని చెప్పేసి పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తూ వస్తున్నాము. ఒకవేళ అలా గుర్తించకపోతే అసెంబ్లీకి వచ్చి ప్రజల దగ్గర ప్రజా సమస్యలపైన, ప్రజలకు సంబంధించిన ఇష్యూస్ పైన మాట్లాడే అవకాశం ఉండదు కాబట్టి మీరు ఖచ్చితంగా మమ్మల్ని ప్రతిపక్ష పార్టీగా గుర్తించాలని చెప్పేసి వైసీపీ నేతలందరూ కూడా డిమాండ్ చేస్తూ వచ్చారు. అయితే ఈ అంశం పైన అందరూ వాకౌట్ చేసి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలతో ఒక కీలక సమావేశం నిర్వహించారు. కీలక సమావేశాన్ని నిర్వహించి ఆయన కొన్ని అనూహ్య సంచలన నిర్ణయాలు కూడా తీసుకున్నారు. సంచలన నిర్ణయాలు ఏంటంటే ప్రతిపక్ష హోదా ఇచ్చే పరిస్థితి నాకు కనిపించట్లేదు. ఏపీ అసెంబ్లీకి సంబంధించి చూసుకున్నా లేదంటే కూటమికి సంబంధించి చూసుకున్నా వాళ్ళు ఎక్కడా కూడా మనకి ప్రతిపక్ష నేతగా కావచ్చు లేదంటే ప్రతిపక్ష పార్టీగా కూడా గుర్తించే అవకాశం లేదు కాబట్టి అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళకూడదనేది నిర్ణయం నేను తీసుకున్నాను. దానికి సంబంధించి కూడా మనం అనుసరించాల్సినటువంటి వ్యూహాల మీద కూడా ఏం చేయాలనేది కూడా జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీలకు దిశానిర్దేశించారు. అయితే అసెంబ్లీకి సంబంధించి మెంబర్లకి సంబంధించి అక్కడ కేవలం 11 మంది మాత్రమే ఉన్నారు. వాళ్ళు గట్టిగా మాట్లాడే అవకాశం ఉండదు. కానీ మండలికి సంబంధించి ఎమ్మెల్సీలకు ఉన్నటువంటి వ్యక్తులకు సంబంధించి గట్టిగా పోరాడే తత్వం ఉంటుంది, అక్కడ గట్టిగా మాట్లాడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎమ్మెల్సీలు హాజరయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎమ్మెల్యేలు మాత్రము అసెంబ్లీ సమావేశాలకు హాజరు కారనేది మాత్రము జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలతో సమావేశం తర్వాత తేల్చి చెప్పేశారు. ఇక మరోవైపు ఏపీకి సంబంధించి ముఖ్యంగా ప్రభుత్వానికి సంబంధించి ఏదైతే ఎన్నికల హామీలు ఇచ్చారో ఆ హామీలకు సంబంధించి మనం పోరాడాల్సిందే, చేయాల్సిందే అంటూ కూడా ఆయన దిశానిర్దేశం చేశారు. అసెంబ్లీకి వెళ్ళనంత మాత్రాన మనము ఈ సమస్యల మీద అక్కడే మాట్లాడాల్సిన అవసరం లేదు, ప్రజల్లోకి వెళ్ళి ప్రజా సమస్యలపైన కూడా కోట్లాడి మాట్లాడే అవకాశం కూడా మనకు కల్పిస్తుంది అనేది కూడా ఆయన మాట్లాడుతూ వచ్చారు. అయితే జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, అలాగే ఎమ్మెల్సీలు కావచ్చు, ప్రధానంగా చెప్తుంది ఏంటంటే అసెంబ్లీలో కానీ మండలిలో కానీ మాకు బలం తక్కువ ఉందని చెప్పేసి మీరు చెప్తూ ఉన్నారు. ప్రధానంగా మేము మాట్లాడాలన్నా ఏదన్నా మీరు ఆరోపణలు చేసినా మీరు ఏదన్నా ప్రశ్నలు తలెత్తినా కూడా వాటికి తిరిగి సమాధానం చెప్పాలంటే మీరు తగిన సమయం మాకు ఇవ్వరు కాబట్టి మేము అక్కడికి వచ్చి పోట్లాడే పరిస్థితి అక్కడ కనిపించదు. కాబట్టి మేము డైరెక్ట్గా ప్రజా సమస్యలకు సంబంధించి బయట నుంచే కొట్లాడాలని చెప్పేసి ఇప్పటికే వాళ్ళు చాలాసార్లు చెప్తూ వచ్చారు. అదే అంశాన్ని, అదే ఇష్యూని జగన్మోహన్ రెడ్డి కూడా ప్రయారిటీగా తీసుకుంటూ ఆయన కూడా ఒక దిశానిర్దేశం చేసి ఆయన క్లారిటీ కూడా ఇస్తూ వచ్చారు. అంశాలకు సంబంధించి ఏదైనా అంటే కూటమి ఇచ్చినటువంటి 6 హామీలకు సంబంధించిన అంశం మీద చాలా పెద్ద ఎత్తున పోరాటం కూడా వైసీపీ సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. రేపు బడ్జెట్ని కూడా ప్రవేశపెట్టనున్నారు అసెంబ్లీలో.
ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ బడ్జెట్కి సంబంధించిన ఎలకేషన్స్ ఎలా ఇస్తారు ఏంటి అనేది కూడా చూడాల్సి ఉంది. అయితే ప్రధానంగా సూపర్ 6 హామీలకు సంబంధించి ఈ ఏడాది బడ్జెట్లో మాత్రం ప్రవేశపెట్టకపోతే మాత్రము దాని మీద పెద్ద ఎత్తున వైసీపీ పార్టీ, వైసీపీ నేతలు, వైసీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా ప్రభుత్వం మీద, ప్రభుత్వానికి సంబంధించి కూడా పోరాటం చేయబోతున్నట్టు కూడా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే గతంలో కూడా ఓటాన్ అకౌంట్ బడ్జెట్కి సంబంధించి అమలు చేసినప్పుడు కూడా ఎక్కడా కూడా దానికి సంబంధించి అంటే ఈ ఏడాదికి సంబంధించి హామీలకు సంబంధించిన అమలు మీద మాత్రం ఎక్కడా కూడా క్లారిటీ ఇవ్వలేదు, దానికి సంబంధించి బడ్జెట్ను కూడా పెట్టలేదు. అయితే ప్రస్తుతం దాదాపు ఈ సంవత్సరం కూడా పూర్తి అయిపోతుంది, కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చి పూర్తి అయిపోయిన తర్వాత రెండోసారి బడ్జెట్ని ప్రవేశపెడుతున్నటువంటి నేపథ్యంలో, పూర్తి స్థాయిలో బడ్జెట్ ఉంటున్నటువంటి నేపథ్యంలో సూపర్ 6కి సంబంధించి ఎంత బడ్జెట్ ఎలకేట్ చేస్తారు, అమ్మఒడికి సంబంధించి అంటే ఏదైతే ఆ తల్లికి వందనం కింద ప్రతి పిల్లవాడికి 15,000 ఇస్తామని చెప్పేసి ఎన్నికల్లో హామీ ఇవ్వటం కావచ్చు, అలాగే మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, అలాగే ప్రతి గృహిణికి అంటే 3 సిలిండర్లు ఇస్తామని చెప్తూ వచ్చారు. ప్రస్తుతము మొన్న బడ్జెట్కి సంబంధించి చూసుకుంటే కేవలం ఒక సిలిండర్కి సంబంధించి మాత్రమే బడ్జెట్లో నిధులను కేటాయించారు. మరి ఇప్పుడు బడ్జెట్కి సంబంధించి ఎలాంటి నిధులను కేటాయిస్తారు ఏంటి అనేది కూడా చూడాల్సి ఉంది. ఈ అంశాలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో బడ్జెట్ని ప్రవేశపెట్టిన తర్వాత దాంట్లో సరిగా కేటాయింపులు జరగకపోయినా, దానికి సంబంధించి సరిగా అమలు జరగకపోయినా వాటన్నిటి మీద కూడా పెద్ద ఎత్తున పోరాటం చేయాలని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్సీలకు, ఎమ్మెల్యేలకు కూడా దిశానిర్దేశం చేస్తూ వచ్చారు. అయితే జగన్మోహన్ రెడ్డి పార్టీ నేతలకు, పార్టీ కార్యకర్తలకు కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు, కింద కీలక ఆదేశాలు కూడా చేస్తూ వచ్చారు. అయితే మరో 30 ఏళ్ల పాటు నేను రాజకీయాలు చేస్తాను, రాజకీయం చేయబోతున్నాను, దీనికి సంబంధించి నాతో ఎవరు ఉండాలనుకున్నా, ఎవరు నాతో పాటు నడవాలన్నా కూడా నా అనుగుణంగా, నా అడుగులకు అనుగుణంగా ఉంటే వాళ్ళకి పార్టీలో మంచి భవిష్యత్తు, పార్టీలో మంచి ప్రాధాన్యత వస్తుందంటూ కూడా ఆయన కీలకంగా మాట్లాడుతూ వచ్చారు. కొంతమంది నేతలు పార్టీలు మారటం కావచ్చు, పార్టీలు చేంజ్ అవుతున్నటువంటి రూమర్స్ గత కొంతకాలంగా పెద్ద ఎత్తున చర్చనీయాంశం జరగటము, విజయసాయిరెడ్డి రాజీనామా కావచ్చు, ఆ తర్వాత అంతకుముందు బాలినేని శ్రీనివాసరెడ్డి రాజీనామా చేసి ఆయన వేరే పార్టీలోకి వెళ్ళడం, ఇవన్నీ చూస్తున్నటువంటి నేపథ్యంలో రాజకీయాలు అన్నాక అధికారంలో ఉన్నప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మార్పులు చేర్పులు ఉంటాయి. ఓడిపోయినప్పుడు ఎవరైతే ఉంటారో, ఓడిపోయినప్పుడు అంటే కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరైతే మనతో పాటు ఉంటారో వాళ్ళే మనకి నిజమైన నిబద్ధ అయినటువంటి రాజకీయ నేతలు, వాళ్ళే పార్టీకి సంబంధించి లాయల్గా ఉండేటువంటి పర్సన్స్ అంటూ కూడా ఆయన మాట్లాడుతూ వచ్చారు. మరో 30 ఏళ్ల పాటు సుదీర్ఘంగా నేను రాజకీయం చేస్తాను, ఈ 30 ఏళ్ల పాటు మనం మళ్ళీ తిరిగి అధికారంలోకి రావాలి, ఆ తర్వాత మరో 30 ఏళ్ళు కూడా మనమే అధికారం సాధించే దిశగా ముందుకు వెళ్ళాలంటూ కూడా జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, వైసీపీ నేతలందరూ కూడా దిశానిర్దేశించారు.